అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మేము ఇవాళ చిక్కడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానానికి వచ్చామండి. చాలా మహిమాన్వితమైనది ఈ ఆలయము. మీకు ఇవాళ వెంకటేశ్వర స్వామి హైదరాబాద్ చిక్కడపల్లిలో ఉన్న ఆలయాన్ని చూపిస్తాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోచ హృదయ శివ. శివకేశవులకు భేదం లేదని ఆ అభేదాన్ని ఈ శ్లోకం ఎలా తెలియజేస్తుందో చిక్కడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా అలా తెలియజేస్తోంది. ఎందుకంటే ఇక్కడ అలమేలు పద్మావతి అమ్మవార్ల సమేతంగా వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. అలాగే ఈ ఆలయంలో ఒక ఉపాలయంలాగా శివాలయం ఉంది, అంటే శివలింగం ఉంది. నిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు. అక్కడ వచ్చిన ప్రతి భక్తుడు అక్కడ నీళ్లతో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. గాలిగోపురాన్ని మీరు చూస్తున్నారు. ఇది హైదరాబాదు మహానగరంలో చిక్కడపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము. ఈ ఆలయము పరిసరాలు, ఆలయ ప్రాంగణము చూడండి. చుట్టూ జనావాసాలేనండి. ఇళ్ల మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. కానీ ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి. హృదయోల్లాసం, ఒక ఆధ్యాత్మిక అనుభూతి మన మనస్సు మస్తిష్కంలో నిండిపోతుందండి. అంత ప్రశాంతమైన వాతావరణంలో భక్తులు ప్రతిరోజు వస్తూనే ఉంటారు. మేము మామూలు రోజులోనే వెళ్ళామండి. అయినా కూడా ఎంతోమంది భక్తులు మీరు చూస్తే గమనిస్తే తెలుస్తోంది, చాలామంది భక్తులు వస్తుంటారు. ధ్వజస్తంభాన్ని, బలిపీఠాన్ని గమనించండి. అదిగోనండి ధ్వజస్తంభం. ఇది ఆలయము, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చిక్కడపల్లి. చిక్కడపల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది చాలా మహామహిమాన్వితమైనది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. విదేశాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి ఇక్కడ స్వామివారిని సందర్శించి వెళుతూ ఉంటారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజైతే క్రిక్కిరిసి ఉంటుంది. లక్ష మందికి పైగానే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. అప్పుడు ఈ ఆలయ నిర్వాహకులు, సిబ్బంది ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తారు. గమనిస్తున్నారు కదా బలిపీఠాన్ని, అలాగే ధ్వజస్తంభాన్ని. ఇక్కడ శివాలయం లాగా చిన్న శివలింగం ఉంటుందండి. అక్కడ నిత్యము ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడ నీళ్లు ఉంటుంది. ఒక చెంబులో, రాగి చెంబులో నీళ్లు తీసుకొని శివుడికి మనమే స్వయంగా మన చేతులతో మనం అభిషేకం చేసుకునే ఒక మహద్భాగ్యాన్ని ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి చిక్కడపల్లి ఆలయంలో మనకు లభిస్తుంది. ప్రతి వాళ్ళు అలా చెంబులో నీళ్లు పట్టుకుంటారు. అదిగో అలా వెళతారు. అలా స్వామివారికి గమనిస్తున్నారు కదా, అలా పోస్తారు. నేను మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తాను. మీకు ఆలయ ప్రాంగణాన్ని చూపిస్తున్నాను. లోపలి నుంచి ఒక్కసారి గాలిగోపురాన్ని చూడండి ఎంత బాగుందో. ప్రదక్షిణలు చేయడానికి వీలుగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరైనా సరే ఆలయానికి వచ్చినప్పుడు స్వామివారిని ధ్వజస్తంభం దగ్గర దర్శనం చేసుకొని ధ్వజస్తంభం ఆ తర్వాత ఎడమవైపు నుంచి మనము ప్రదక్షిణలు మొదలు పెడతాము. మూడు కావచ్చు, ఐదు కావచ్చు, ఏడు కావచ్చు, పదకొండు, ఎవరిష్టం వాళ్ళు. అదిగో ఇలా శివుడికి అభిషేకం చేసి అలా దండం పెట్టుకుంటారు ప్రతి ఒక్కరూ. ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అదిగో గమనిస్తున్నారు కదండి, ఎంతోమంది నీళ్లు పట్టుకొని, ఎందుకంటే మన చేతులారా స్వయంగా మనమే శివుడికి అభిషేకం చేయడం అంటే అది నిజంగా చెప్పలేని ఆనందం కదండి. ఆ అనుభూతి వేరు, మాటల్లో చెప్పలేము. అందుకని ఇక్కడ వరుసగా ప్రతి ఒక్కరూ చెంబుతో నీళ్లు తీసుకొని అక్కడ స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇది చిక్కడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. అక్కడ పంతులు గారు కళ్యాణం, అలమేలు పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిపించడానికి సిద్ధం చేస్తున్నారు. అంటే ప్రతిరోజు కొంతమంది భక్తులు స్వామి వారికి, అమ్మవార్లకు, స్వామివారికి కళ్యాణం మహోత్సవం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కళ్యాణం జరుగుతూ ఉంటుందండి ఇక్కడ. నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే ఎంతసేపు ఉన్నా వెళ్ళాలనిపించదండి. ప్రశాంతంగా కూర్చోవడానికి కూడా మనకు ఇటువైపు అటువైపు మంచి ప్లేస్ ఉందండి. అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఉండొచ్చు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే అదిగో గాలిగోపురం లోపలి నుంచి ఒకసారి చూడండి, అలా మెరిసిపోతుంటుంది. చుట్టూ ఇళ్ళేనండి. మీరు గమనించినట్లయితే ఇటువైపు ఇల్లు, ఎదురుగా ఇల్లు, పక్కన ఇల్లు, అన్నీ ఇళ్ళే ఉంటాయన్నమాట చుట్టూ. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి ఉన్నాడు. సర్వదోషాలు, ఎలాంటి చెడు శక్తులు మన మీద ప్రబలకుండా. అలాగే నవగ్రహం మంటపం ఉంది అక్కడ. అలాగే స్వామివారు ఉన్నారు. అదిగో ఇక్కడ చాలామంది చెంబు పట్టుకొని అదిగో నీళ్లు స్వామివారికి అభిషేకం, జలాభిషేకం చేయడానికి ఎంతోమంది ఉద్యుక్తులవుతున్నారు. గమనిస్తున్నారు కదా, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి అలా స్వామివారికి జలాభిషేకం. అదిగో చూడండి, అలాగా శివలింగము శివుడికి అభిముఖంగా నందీశ్వరుల వారున్నారు. గమనిస్తున్నారు కదా, చిన్న పానవట్టం మీద శివుడున్నారు. నిజంగా ఎంత అదృష్టమో. ఈ ఆలయం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు వెనక భాగంలో మనకు ఇలా అష్టలక్ష్ముల చిత్రపటాలు, అలాగే ఎదురుగా దశావతారాలకు సంబంధించిన చిత్రాలు మనకు కనిపిస్తాయండి. నిజంగా ఎంతో ఆధ్యాత్మిక భావన వెల్లివిరిసేలాగా ఇటు అమ్మవారు అటు అయ్యవార్ల దర్శనం మనకు అవుతుంది. ఇక్కడ చూడండి, విష్ణుమూర్తి గమనిస్తున్నారు కదా, శేషతల్పం మీద అలా పరుండి ఉన్నారు. అటువైపు ఇటువైపు, ఇటువైపు ఏమో అమ్మవార్లవి, అటువైపు ఏమో అయ్యవార్లవి, అష్టలక్ష్ములు ఇక్కడ అటు అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా వీలైతే చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించండి. Please watch, like, share and subscribe Sahitya T V.